ఏది నిర్ణయం చేసినా, పెద్దలు చేసిన నిర్ణయాలు ఏ ఉండేవో, శాస్త్రము ఎలా నిర్ణయం చేసిందో అది తనకి అవసరం తప్ప తను తన సొంత బుద్ధితో తనిష్టం వచ్చిన నిర్ణయాలు చేయడం అన్నది రాముడి జీవితంలో లేదు. అందుకే రామరాజ్యం అని పేరు. రామరాజ్యం అన్నది ఒక్క రాముడికే సాధ్యమైతే రామరాజ్యము రాముడితో సరి, ఇక ఎవ రాదిహ. రా ఎక్కడ బాగా పరిపాలన జరిగినా అది రామరాజ్యం అని అంటారు. రామరాజ్యము అన్న మాటకు అర్థం ప్రజలు సుఖశాంతులతో ఉండడం కాదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు కాబట్టి రామరాజ్యం కాదు. ప్రభువు శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని పరిపాలన చేసినటువంటి కారణం చేత ఆయన చేత పరిపాలింపబడుతున్న వాళ్ళందరూ కూడా శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని బ్రతికి తృప్తితో ఉంటే దానికి రామరాజ్యం అని పేరు. అది శ్రీరామరాజ్యం అంటే. రాముడు శాస్త్రాన్ని ప్రమాణంగా చేసుకుని పరిపాలన చేశాడు. కావాలంటే మీరు ఉత్తరకాండ చదవండి. ఉత్తరకాండ అంతా రాముడి పరిపాలనా వైభవాన్ని చెప్తూ ఉంటుంది. ఒక గంట కొడితే బయటికి వచ్చేవాడు. బయటికి వచ్చి ఎవరికి ఏ శిక్ష వెయ్యాలో శాస్త్రాన్ని మనసులో పెట్టుకు చెప్పేవాడు. రామాయణం మీరు ఎక్కడ చదివినా ఆయనకున్నటువంటి శాస్త్ర పారంగత అర్థమవుతుంది. శాస్త్రాన్ని ఆధారం చేసుకుని మాట్లాడతాడు. ఆఖరికి కొత్తగా ఓ పర్ణశాల వేసుకుంటే, అన్నయ్య పర్ణశాలలోకి ఎడదామా అంటాడు లక్ష్మణుడు. కర్తవ్యే వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిహి అంటాడు. కర్తవ్యం లక్ష్మణ, ఎలా పడితే అలా కొత్తగా కట్టిన ప్రాంగణంలో బ్రతకకూడదు. శాస్త్రం చెప్పింది వాస్తుశమనం చెయ్యాలి అంటాడు. అంటే వాస్తు పూజ. వాస్తు పూజ ఏ ఇంట చేసి గృహప్రవేశం చేస్తారో ఆ ఇంటి యజమాని దీర్ఘాయుర్దాయంతో ఉంటాడు. వాస్తు పూజ చెయ్యకుండా ఇంట్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి సుఖశాంతులను దీర్ఘాయుర్దాయాన్ని పొందలేడు, సంతోషాన్ని పొందలేడంటాడు. ఎందుచేత అంటారేమో, విషయం ఏమిటో తెలుసుకోకుండా అదంతా చాదస్తామనడం చాలా తేలిక. శాస్త్రం ఉత్తినే మాట్లాడదు. అన్నిటికన్నా బహుదోషభూయిష్టమైన విషయం ఏమిటి అంటే ఇల్లు కట్టుకోవడమే. ఎందుచేతనో తెలుసా? ఇల్లు కట్టుకునేటప్పుడు అనేక దోషాలు దొల్లుతాయి. అసలు మామూలుగా ఇల్లు కట్టుకుంటేనే దోషం దొల్లుతుంది. ఎందుచేత? ఇంటికి ఒక కిటికీ కావాలి, ఒక చెట్టుని కొయ్యాలా వద్దా? ఒక్కొక్క మహావృక్షాన్ని నరికినప్పుడు దాని ప్రాణం అంత తేలిగ్గా ఏం పోదు, చాలా కాలం ఆవహించి ఉంటుంది. దాన్ని రంపం పెట్టి కోసి చిత్రియ పట్టి తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఏడుస్తుంది ఆ చెట్టు. ఇంటికి తలుపులు చేశావు, ద్వారబంధాలు చేశావు, ఇవన్నీ తీసుకొచ్చి పెట్టావు. అందుకే యజమాని తప్పకుండా మొక్కలో నీళ్లు పొయ్యాలంటారు. అప్పుడు అవి చూసి సంతోషిస్తాయి. తప్పక మా కోసం కట్టుకున్న ఇంకొక చెట్టు పెంచుతున్నాడు అని సంతోషిస్తాయి. యజమాని తన చేస్తో తన చేత్తో తప్పకుండా మొక్కలో నీళ్లు పొయ్యాలి తప్ప మొక్కలో నీళ్లు పోయకుండా యజమాని ఉండకూడదు. తన ఐశ్వర్యవంతుణ్ణి కదా అని వీధిలో వాళ్ళు ఎవరో మొక్కలకి నీళ్లు వస్తుంటే తాను ఒక్క మొక్కకి పోయకుండా నించుని ఉండకూడదు, తప్పది. కాబట్టి అదే తప్పైతే అసలు ఇవాళ ఇల్లు కట్టుకుంటున్న విధానం మరీ దోషభూయిష్టం. మట్టిని కాల్చనే కూడదు అని శాస్త్రవాక్కు. మట్టిని అగ్నిహోత్రంతో కాల్చకూడదు. అందుకే పూర్వం ఇళ్ళన్నీ మట్టితో మిత్తి చేసి ఉండేవి తప్ప ఎవరూ కూడా ఇటకలు అనేటటువంటి పదార్థాన్ని వాడేవారు కాదు. సరే, ఇప్పుడు ఇవాళ రోజుల్లో అవన్నీ సాధ్యమవుతాయా అన్న దాంతో నేనేమీ చర్చకి వెళ్ళటం లేదు. కానీ మట్టిని కాల్చడమే దోషం అయితే మరి మట్టిని కాల్చిన సిమెంటు ఇటకతో ఇల్లు కట్టుకున్నవాడు కనీసం దాని పరిహారార్థం వాస్తు పూజ కూడా చేయకపోతే అవి ఏడవు, వాటి ఏడుపు కొట్టదు. ఇంట్లో ఉన్నవాడికి ఎలా ఉంటాడు సుఖశాంతులతో? రాముడు అప్పుడు చెప్పాడు, కర్తవ్యే వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిః. పది కాలాలు బతికాలనుకున్నవాడిది చిన్న పర్ణశాలైనా సరే వాస్తు పూజ చెయ్యవలసిందే లక్ష్మణ అన్నాడు. ఆయన ఎప్పుడు మాట్లాడినివ్వండి, ఎక్కడ మాట్లాడినా శాస్త్రం ఒక్కటే మాట్లాడతాడు. మీరు చదవండి రామాయణంలో శ్లోకాలు చదవండి. మీరు ఎక్కడ రామాయణంలో రాముడు మాట్లాడిన శ్లోకాలు ఉండి ఆయన తన అభిప్రాయాన్ని చెప్పేటప్పుడు చిట్ట చివర శ్లోకంలో చూడండి, ఇది ఋషిప్రోక్తం, ఆర్షప్రోక్తం, శాస్త్రప్రోక్తం అంటాడు. ఇలా శాస్త్రం చెప్పింది అందుకు చేస్తున్నానంటాడు తప్ప నాకనిపించింది చేస్తున్నాను అనడం. నాకనిపించింది శాస్త్రం చెప్పింది కూడా చూడడు గురువు చెప్పినప్పుడు. రామావతారం నేర్పింది ఎలా బ్రతకాలో నేర్పిన అవతారం. ఇన్ని చెప్పగలిగిన రాముడు మాట్లాడ్డం. ఎవరి ముందు మాట్లాడ్డో తెలుసా? ముగ్గురి ముందు రాముడు మాట్లాడ్డం. ఒకటి, గురువుగారి దగ్గర ఉన్నప్పుడు రాముడు నోరు విప్పి మాట్లాడడం. ఎంతో అవసరమైతే అద్భుతమైన ప్రశ్న ఒక్కటి వేస్తాడు. అసలు బాలకాండ చదివి తీరాలి. బాలకాండలో విశ్వామిత్రుడు మురిసిపోయి అన్ని విషయాలు రాముడికి చెప్పడానికి కారణం రాముడు అడిగినటువంటి ప్రశ్నల విధానం. చెక్కాడు రామచంద్రమూర్తిని, శిల్పం చెక్కినట్టు చెక్కాడు విశ్వామిత్రుడు. గురువు యొక్క వైభవం బాలకాండంతా. బాలకాండ ఏమిటి అసలు శ్రీరామాయణం, శ్రీరామాయణం అంతా గురు వైభవమే. అందుకే అంతమంది మహానుభావులు కనపడతారు. రాముడు గురువుల చేత బుద్ధి సంస్కరింపబడినవాడు కాకపోతే ఇవాల్టి రోజుకి కూడా పూజలందుకునేవాడు రాముడు అయి ఉండేవాడు కాడు. రామాయణం చదివినవాడు, రామాయణం సరిగ్గా అర్థమైన వాడు చెప్పవలసింది రాముడు విష్ణువు కాబట్టి పూజలు అందుకుంటున్నాడని చెప్పకూడదు. గురువుల చేత బుద్ధి అంత గొప్పగా సంస్కరింపబడింది కాబట్టి అన్ని పూజలు అందుకుంటున్నాడని.